అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇప్పుడు కనిపించిన దృశ్యం ఒక ఎత్తు అయితే దాన్ని బేస్ చేసుకొని పాత సీన్లన్నీ ఇప్పుడు గిరున తిరుగుతున్నాయి జిల్లా వాసుల్లో. పాలమూరు జిల్లా రాజకీయాలను శాసించే ఇద్దరు కీలక నేతలు కూడా జూపల్లి కృష్ణారావు ఒకళ్ళు అండ్ DK అరుణ. దాదాపు వీళ్ళిద్దరూ దశాబ్ద కాలం తర్వాత వీళ్ళిద్దరూ ఒకే వేదికపై కనిపించడం ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్ అయింది. గతంలో ఏ ప్రోటోకాల్ వివాదంతో అయితే ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయో ఇప్పుడు అదే ప్రోటోకాల్తో ఇద్దరు ఒకే వేదిక మీద కనిపించడం గురించి ఆసక్తిగా చర్చించుకుంటున్నారు జిల్లా వాసులు. సో ఇద్దరు ఒకే పార్టీలో మంత్రులుగా కొనసాగి జిల్లాలో చక్రం తిప్పిన నాటి రోజులను జిల్లా ప్రజలు ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. నాడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన ఆధిపత్య పోరు, ప్రోటోకాల్ ఇష్యూలు ఇప్పుడు తెర మీదకి వచ్చాయి. సో ఇద్దరు ఒకే పార్టీలో ఉండి ప్రోటోకాల్ కోసం కీచులాడుకున్న ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో కాంగ్రెస్ ను వదిలి వేరు వేరు పార్టీలోకి మారిపోయారు ఇద్దరు. సో DK అరుణ బీజేపీలో చేరిపోగా జూపల్లి కృష్ణారావు బీఆర్ఎస్ లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ లో చేరి ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు, రాజ్యాన్ని ఏలుతున్నారు అక్కడ. సో కాగా 2009లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేశారు ఆ ఇద్దరు నేతలు. వాళ్ళిద్దరు కలిసినప్పుడు కూడా పడేది కాదు, కొట్టుకునేవాళ్ళు గట్టిగా. సో వైఎస్ హయాంలో క్యాబినెట్ లో ఉండి ఆయన చనిపోయాక కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలోనూ కొనసాగారు. అయితే అప్పట్లో వీరి మధ్య జిల్లా మీద ఆధిపత్యం కోసం కోల్డ్ వార్ నడిచేది. ఇక ప్రోటోకాల్ వివాదాల సంగతి అయితే చెప్పాల్సిన పని లేదు ప్రత్యేకంగా. ఎందుకంటే ఏ ప్రోటోకాల్కి వెళ్ళినా సరే DK అరుణ వస్తుందంటే జూపల్లి రారు, జూపల్లి వస్తున్నారంటే DK అంటారు. సో జిల్లా కేంద్రంలోని పరేడ్ గ్రౌండ్స్ లో ఏటా ఆగస్టు 15న జెండా ఆవిష్కరణ ఇద్దరు ప్రెస్టేజ్ గా భావించేవారు. సో అప్పట్లో ఏటా ఏదో పెద్ద ఇద్దరు కలిసారంటే రచ్చరచ్చ జరిగేది. ఇక మారిన రాజకీయ పరిణామాలతో జూపల్లి కృష్ణారావు గులాబీ మీదుగా తిరిగి హస్తం తీర్థం పుచ్చుకొని ప్రస్తుత క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. బీజేపీలో చేరిన DK అరుణ మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా గెలిచారు. సో ఎవరికి వారు వేరే వేరే పార్టీల్లో ఉండి తిరిగి ప్రజాప్రతినిధులుగా మారిన ఎన్నడూ కలుసుకున్న సందర్భాలు మాత్రం ఎక్కడా లేవు. ఎప్పుడో దాదాపుగా 20 ఏళ్ల క్రితం వీళ్ళు రాజకీయాలు స్టార్ట్ చేసినప్పుడు కలిసారే తప్ప మళ్ళీ కలవలేదు. సో మాట్లాడుకోలేదు కూడా, పెద్దగా పెద్దగా వేదికలు పంచుకోలేదు. అయితే రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకుంటూ పోయారు. ఈ క్రమంలోనే ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో డీకే జూపల్లి ఒకే వేదిక మీద కనిపించడం ఆసక్తి రేపింది. ఈసారి ఇద్దరు వేర్వేరు పార్టీల్లో వేర్వేరు పొజిషన్స్ లో ఉండడంతో వివాదం తలెత్తలేదని అంటున్నారు. గతంలో అంటే ఒకే పార్టీ ఒకే పొజిషన్ ఉండేది కాబట్టి గొడవలు అయ్యాయి, కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారాయంటున్నారు. సో ఇదంతా చూస్తున్న వాళ్ళు గత కొన్నేళ్లుగా ఇద్దరి మధ్య బగ్గుమనే స్థాయిలో విమర్శలు ప్రతి విమర్శలు సాగినా అవన్నీ సమస్య పోయినట్టు తాజా పరిణామాలు చూస్తుంటే చాలా మంది మాట్లాడుకుంటున్న పరిస్థితి. మనమే కాదు, అక్కడ పాలమూరు వాసులు కూడా ఇద్దరి మధ్య ఏమీ లేదులే అని మాట్లాడుకుంటున్నారు. రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్నా ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా వేదిక పంచుకోక తప్పలేదు కానీ కూడా మాట్లాడుకుంటున్నారు కొందరు. సో ఏదేమైనా ఇప్పుడు ఒకే వేదిక మీద కనిపించారు కాబట్టి విభేదాలు వీడి ఇద్దరూ కలిసి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తే మంచిదని అంటున్నారు స్థానికులు. సో రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రులు ఉండరన్న నానుడి గుర్తు చేస్తున్నారు అక్కడ పాలమూరు జిల్లా వాసులు. మరి దాదాపుగా 10 ఏళ్ల తర్వాత వీళ్ళిద్దరు కలిసారు కాబట్టి అక్కడున్న పాలమూరు వాసుల రియాక్షన్ ఏంటో చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.